Hello everyone, welcome back to the Harshith D S C classes. ఈరోజు మనం ఈ వీడియోలో వచ్చేసి టెట్కి సంబంధించి ఇంపార్టెంట్ abbreviations అయితే చూద్దాము. మనకు సైకాలజీలో కంపల్సరీగా ఎడ్యుకేషన్లో యూస్ చేసేటటువంటివి ఏవో ఒకటి మనకు పథకాలకు సంబంధించినటువంటి abbreviations అయితే అడుగుతారు. వాటికి సంబంధించి మనం దీంట్లో క్లియర్గా చూద్దాము. ఫస్ట్ ఇది చూసుకున్నట్లయితే ఎస్ఏటి. ఎస్ఏటి అంటే స్కూలియాస్టిక్ అసెస్మెంట్ టెస్ట్ అండి. నెక్స్ట్ దీక్ష అంటే digital infrastructure for knowledge sharing అండి. మనకు ఈ దీక్ష యొక్క ఫుల్ ఫామ్ వచ్చేసి digital infrastructure for knowledge sharing. Next TOEFL. TOEFL అంటే test of English as a foreign language అండి. Test of English as a foreign language, దీన్ని టోఫెల్ అని పిలుస్తారు. నెక్స్ట్ ఎన్డిఈఏఆర్ అంటే నేషనల్ డిజిటల్ ఎడ్యుకేషన్ ఆర్కిటెక్చర్ అండి. National digital education architecture. Next U D I S E, unified district information system for education plus అండి. యూడిఐఎస్ఈ అంటే unified district information system for education plus. So ఇవి మనకు ఆల్రెడీ టెట్లో రిపీట్ అయినటువంటి abbreviations అండి. ఎక్కువగా మనల్ని టోఫెల్ కానీ, దీక్ష, ఎస్ఏటి కానీ, ఎన్డీఈఆర్ కానీ, నెక్స్ట్ ఆపార్ కానీ, ఇంకా మిగిలినటువంటివి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చూడండి, కంపల్సరీ మనల్ని అడుగుతూ ఉన్నారు ఎక్కువగా. పెన్, పెన్ అంటే పర్మనెంట్ ఎడ్యుకేషన్ నెంబర్ అండి. పెన్ అంటే permanent education number. Next T A R L అంటే teaching at the right level అండి. టీఏఆర్ఎల్కి మనకు abbreviation వచ్చేసి teaching at the right level. Next L I P అంటే లెర్నింగ్ ఇంప్రూవ్మెంట్ ప్రోగ్రామ్ అండి. Learning improvement programme. Next I F A. I F A వచ్చేసి ఐరన్ అండ్ ఫోలిక్ యాసిడ్ అండి. ఐఎఫ్ఏ ఫుల్ ఫామ్ వచ్చేసి iron and folic acid. Next W I F S అంటే weekly iron folic acid supplement అండి. డబ్ల్యూఐఎఫ్ఎస్ దీని ఫుల్ ఫామ్ వచ్చేసి weekly iron folic acid supplement. Next H B వచ్చేసి హిమోగ్లోబిన్. ఐఎఫ్పి అండి interactive flat panel. I F P plan ఏంటంటే ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానెల్ అండి.
నెక్స్ట్ది చూసుకున్నట్లయితే ఆపార్. ఆపార్ అంటే automated permanent academic account registry అండి. Automated permanent academic account registry. Next TOFI అండి. ఇందాక ఎల్ చూసాం కదా, ఇప్పుడు ఐ. టోఫీ అంటే టొబాకో ఫ్రీ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ అండి. Tobacco free educational institution. Next E M D P అండి. ఈఎండిపి అంటే entrepreneurial mind set development development అండి, డెవలప్మెంట్ ప్రోగ్రామ్. ఈఎండిపి అంటే entrepreneurial mind set development programme. Next F L N అంటే foundational literacy and numeracy, foundational literacy and numeracy అండి. నెక్స్ట్ చూసుకుంటే టీపీడి. టీపీడి అంటే teacher professional development, teacher professional development అండి టీపీడి. నెక్స్ట్ ఎస్టీఎంఎస్. ఎస్టీఎంఎస్ అంటే school transformation monitoring system, school transformation monitoring system. Next SALT అండి. సాల్ట్ చూసుకుంటే supporting Andhra's learning transformation, supporting Andhra's learning transformation SALT అండి. నెక్స్ట్ టిఎల్ టిఎల్పి అంటే teaching learning process. T L P full form వచ్చేసి టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్ అండి. నెక్స్ట్ చూసుకుంటే ఎస్ఏటి. ఎస్ఏటి అంటే స్కూలియాస్టిక్ అసెస్మెంట్ టెస్ట్ అండి. ఎస్ఏటి అంటే scholastic assessment test. Next S P O C అంటే సింగిల్ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ అండి, single point of contact. So ఇవి వచ్చేసి మనకు abbreviations అండి, ఎక్కువగా ఎగ్జామ్లో అడగడానికి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఎస్సిఏటి అంటే స్కూల్ స్కూలియాస్టిక్ అసెస్మెంట్ టెస్ట్ అండి. నెక్స్ట్ దీక్ష అంటే digital infrastructure for knowledge sharing. TOEFL అంటే test of English as a foreign language. Next N D E A R అంటే నేషనల్ డిజిటల్ ఎడ్యుకేషన్ ఆర్కిటెక్చర్ అండి. యూడిఐఎస్సి అంటే unified district information system for educational plus. Next PEN అంటే పర్మనెంట్ ఎడ్యుకేషన్ నెంబర్ అండి. వెరీ వెరీ ఇంపార్టెంట్, ఒకటికి రెండు సార్లు చూసుకొని వెళ్ళండి, దీని నుంచి దాటైతే వెళ్ళవు. టీఏఆర్ఎల్ అంటే teaching at right level. L I P అంటే learning improvement programme. I F A iron folic acid. W I F S weekly iron folic acid supplement, H B haemoglobin. I F P interactive flat panel అండి. నెక్స్ట్ ఆపార్ అండి, automated permanent academic account registry. TOFI అంటే tobacco free education institution institution. E M D P అంటే entrepreneurial mind set development programme.
ఎఫ్ఎల్ఎన్ వచ్చేసి foundational literacy and numeracy, T P D అంటే టీచర్ ప్రొఫెషనల్ డెవలప్మెంట్, ఎస్టీఎంఎస్ అంటే school transformation monitoring system, SALT వచ్చేసి supporting Andhra's learning transformation, T L P అంటే టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్, శాట్ అంటే స్కూలియాస్టిక్ అసెస్మెంట్ టెస్ట్, ఎస్పీఓస్ అంటే single point of contact. So ఇవి మనకు రెగ్యులర్గా అడుగుతున్నటువంటి బిట్స్. మీకు కనుక ఇంకా ఏవైనా బిట్స్కి ఇంకా ఎక్కువగా క్వశ్చన్లు అడుగుతున్నారో వేరేవి అంటే ఒకసారి అయితే కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. సో ఇవి వచ్చేసి మనకు ఎక్కువగా ఈ టెట్ ఎగ్జామ్లో అడుగుతున్నటువంటి abbreviations. మీకు కనుక వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.